ఏ రాశి ప్రకారం ఏ రంగు వాహనం అదృష్టాన్ని తీసుకువస్తుంది, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశుల వారు తమ స్వభావానికి తగ్గట్టుగా ప్రత్యేకమైన రంగుల వాహనాలను ఇష్టపడతారు. అందులో మేషరాశి వారు ఎరుపు రంగులో శక్తి, ధైర్యం, ఉత్సాహాన్ని ప్రతిబింబిస్తారు. ఇక వృషభ రాశి వారు ఆకుపచ్చ రంగులో స్థిరత్వం, శాంతి, సంపదని కోరుకుంటారు. ఇంకా మిథున రాశి వారు పసుపు రంగులో సంతోషం, ఉల్లాసం, తెలివిని ప్రతిబింబిస్తారు. అలాగే కర్కటక రాశి వారు తెలుపు, వెండి రంగుల్ని ఇష్టపడుతూ పవిత్రత, ప్రశాంతతని ప్రదర్శిస్తారు. ఇక సింహరాశి వారు బంగారు, నారింజ రంగులో ఆత్మవిశ్వాసం, నాయకత్వాన్ని చూపుతారు. ఇక కన్యా రాశి వారు ఆకుపచ్చ, గోధుమ రంగుల్ని ఇష్టపడి స్థిరత్వం, సహజత్వాన్ని ప్రతిబింబిస్తారు. మరియు తులారాశి వారు నీలం, గులాబీ రంగుల్ని ఇష్టపడి సౌందర్యం, సమతుల్యాన్ని సూచిస్తారు. ఇంకా వృశ్చిక రాశి వారు ఎరుపు, నల్ల రంగులతో తమ గాఢత, రహస్యత్వాన్ని తెలియజేస్తారు. ధనుసు రాశి వారు పసుపు, నీలం రంగుల్లో ఉత్సాహం, ఆధ్యాత్మికతని ప్రతిబింబిస్తారు. అలాగే మకర రాశి వారు నలుపు, గోధుమ రంగుల్ని ఇష్టపడి క్రమశిక్షణ, శక్తిని సూచిస్తారు. ఇంకా వృషభ రాశి వారు నీలం, ఉదా రంగుల్లో సృజనాత్మకత, స్వేచ్ఛని కోరుకుంటారు. ఇంకా మీన రాశి వారు సముద్ర నీలం, ఆకుపచ్చ రంగుల్లో శాంతి, కళల స్వభావాన్ని ప్రతిబింబిస్తారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.